నమస్కారం పెద్దాయన.
నమస్కారం మేమే.
నీదేనా పంట, టమాటా పంట?
అవయ్యా, అదే.
ఎన్ని ఎకరాలు వేసి పెద్దాయన?
60-70 సెంటు ఉంటుంది.
60-70.
60.
70 సెంట్లు ఉంటుందా?
70 సెంటు ఉంటుంది.
కంపెనీ ఏది పెద్దాయన?
కంపెనీ 448.
448. బాగుంటుందా?
బాగుంటుందని తెచ్చి చేసినాం సరే, ఇప్పుడు పంట కాస్తుంది. బాగానే ఉంది ఇప్పటికేమి.
అవునా?
ఇంకా రేట్ సంగతి దేవుడు ఎరుస్తున్నాను ఇంకా రేట్లు.
మామూలు 70 సెంట్ల కంటే ఎన్ని మొక్కలు వేస్తారు పెద్దాయన?
5,000 మొక్కలు వేసింటాము.
5,000 మొక్కలు.
5,000.
5,000 మొక్కలు అంటే కూడా అన్ని బతుకుతాయి పెద్దనా, ఏమన్నా చచ్చిపోతాయి అవి?
ఆడగొట్టి పోయినా మళ్ళీ తెచ్చి చేసుకోవాల్సిందే వాటిని.
అవునవును.
పోతుంటే.
మొక్క ఎంత పడుతుంది పెద్దనా?
మొక్క 10 రూపాయలు 50 పైసలు.
50 పైసలు. ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
చెట్లు తెస్తాం.
నర్సరీయా?
నర్సరీ.
నర్సరీలో తెచ్చేది. మామూలుగా అంటే 10 రూపాయలు పడుతుంది
10 రూపాయలు, 10 రూపాయలు పడుతుంది.
మరి ఎంతమంది వచ్చి చేసిపోతారు పెద్దనా 70 సెంట్లకు గాను?
కూలోళ్ళు నలుగురు వేసిపోతారు.
నలుగురు. ఒక రోజులో అయిపోతుంది.
ఒక రోజులో.
బాగుంది
నీళ్ళు కట్టుకుంటే వేసుకుంటాం.
ఎన్ని రోజులకు వచ్చేది పెద్దనా పంట?
అది 90 రోజులు అవుతుందా?
90 రోజులకి.
90 రోజులు అవుతుంది ఇంకా పంట.
పంట వచ్చి 90 రోజులకి.
చెట్టు ముదరల్లా, బాగా పెట్టుబడి పెట్టాలా, చెట్టు మందులు కొట్టుకోవాలా.
అవునా?
వారానికి ఒకసారి మందులు కొట్టుకోవాలా, చెట్టు బాగా ఎరువులు పెట్టుబడులు పెట్టాలా. ఇప్పుడు వీటికి మూడు అంచుల మందు వేసినాము.
మూడు సంచులా?
మూడు బస్తాలు.
మూడు బస్తాలు మందు వేసారు.
వేసినాను. ఇప్పుడైతే బాగా పంట బాగా వేసుకుంది. ఇంకా స్పేరు వారానికి ఒకసారి స్పేరు.
వారానికి ఒకసారి స్పేర్ మందు కొడతారు.
చేస్తాం.
తిని చూసి కదా పండు బాగుంది పెద్దనా? రుచి అయితే బాగుంది.
బాగానే ఉంది.
అంటే ఎన్ని రోజులకు పంట పెద్దనా వచ్చేది కోత, ఫస్ట్ కోత?
ఫస్ట్ కోత ఎప్పటికైనా ఇంకా 90 రోజులు పడింది, పంట రాలేదు.
90 రోజుల తర్వాత ఫస్ట్ కోతకు వస్తారు.
ఫస్ట్ కోత వారానికి ఒక కోత కోస్తాం.
ఆ 90 రోజులు దాటిన తర్వాత వారానికి ఒకసారి దింపుతారు.
వారానికి ఒక కోత.
అవునులే. ఫస్ట్ కోతకి 70 సెంటు గాను ఎన్ని బాక్సులు అయితే పెద్దయినా?
అయితే ఫస్ట్ కోతకు ఒక 10 బాక్సులు, 10, 12, 12 వస్తాయి.
10 బాక్సులు.
మళ్ళీ రెండో కోతకి 20 బాక్సులుగా బాక్సులు అవుతాయి.
అవును, అవును.
పంటను బట్టి వస్తుందా.
మరి బాక్స్ ఎంత అవుతుంది పెద్దయినా ఇప్పుడు?
పంట మామూలుగా ఇప్పుడు మార్కెట్ రేట్ మనం ఏం చెప్పలేం కదా, మనాడు 100 పోవచ్చు, 200 పోవచ్చు, 300 పోవచ్చు. మార్కెట్ రేట్ ఉంటే 500 పోవచ్చు, 1000 పోవచ్చు బాక్సు.
అవును.
అంటే మార్కెట్లో మనం ఏం చెప్పలేం కాదు అది. ఒక్కొక్కరి ఊక పోసి వస్తాము.
ఊక చల్లుతారు.
రైతులము. కూలోళ్ళకు కూడా మేము చేతి నుండి ఇవ్వాల్సిందే ఇంకా అప్పు తెచ్చి.
చేతి నుంచి ఇవ్వాల్సిందే. అట్లయితే నష్టపోతారు కదా పెద్దయినా మీరు?
మరి తప్పదు నేను, మరి ఏం చేస్తాం? మనం
ఒకవేళ మొత్తం పెట్టుబడి ఎంత పెట్టింటారు పెద్ద?
పెట్టుబడి మొత్తం 70 సెంట్లకి మొత్తం 20,000 దాకా వస్తుంది.
70 సెంట్లకి. 20,000 దాకా.
పంట పంట కల. మందులు, స్పేర్ మందులు, కూలోళ్ళు, కలుపులు, గడాలు.
అవునవును.
అన్ని 20,000. 20,000.
మరి అప్పుడు ఒకవేళ మంచి మనకు లాభం పొందాలంటే అప్పుడు ఎంత పోతే, బాక్స్ ఎంత పోతే మనకు లాభం వస్తుంది?
లాభం పండాలంటే ఇప్పుడు 300, 400 పోతే గిట్టుతుంది.
మినిమం ఓ 400, 500 అన్న ఉండాల.
400, 500 అన్న పోతే మినిమం. మరి 200, 300 పోతే నష్టం వస్తుంది. కూలి మనిషి, ఇలా బాడిగలు.
అవునవును.
మార్కెట్కి పోతా కదా, సగం ఖర్చులు వస్తాయి.
ఖర్చులు వస్తాయి.
నష్టం వస్తుంది రైతుకి.
నష్టం.
మాకు.
బాక్స్ 300 మిగులుతాయి.
కూలి మనిషికి.
అవునవును. ఈ 70 సెంట్లకు కానీ ఎంతమంది కూలోళ్ళని పిలుస్తారు పెద్దయినా పంట తెంపడానికి?
కూలోళ్ళు ఐదు మంది రావాల్సిందే కూలోళ్ళు. ఐదు మంది. ఐదు మందికి 300, 1500, ఇంట్లో ఒక ఇద్దరు ఉంటారు. మొత్తం ఏడు మంది అవుతారు.
ఏడు మంది. ఎన్ని రోజుల్లో తెంపుతారు పెద్దయినా ఈ 70 సెంట్లు?
ఒకటి రోజు తెంపుతాం.
ఒకటే రోజు. ఒకటే రోజు. ఐదు మంది.
చాలా బాగా మాగితే ఒకటి రోజు తెంపుతాం. దండి మాగిందంటే రెండు రోజులు తెంపాల్సిందే.
అవునవును. మార్కెట్లో ఇప్పుడు ఏ మార్కెట్కి వేసుకుపోతారు పెద్దయినా మీరు?
మార్కెట్ ఎక్కడ రేట్ ఉంటే అక్కడ వేసుకుపోతాం.
అంటే మీకు దగ్గరలో ఏది బాగుంటుంది?
కర్నూలే. కర్నూలు.
కర్నూలే.
కర్నూలు, కర్నూలు.
మామూలుగా వేసుకోపోవడానికి ఒక బాక్స్కి ఎంత పెద్దయినా?
50 రూపాయలు కర్నూలుకి.
ఒక బాక్స్కి 50 రూపాయలు.
హైదరాబాద్కి అయితే 100.
100 రూపాయలు. ఒకవేళ ఈడ కర్నూలు రేటు బాగాలేదనుకుంటే హైదరాబాద్కి వేసుకోవాలంటే 20 బాక్సులకి 2000.
2000.
ఆడ గిట్టుబాటు 100 బాక్స్ పోయినా కానీ ఇబ్బంది కదా పెద్దయినా మీకు?
ఎంత పోయినా ఒక ఊక కానీ పోసి రావాల్సిందే.
ఒక పోసి రావాల్సిందే. నష్టమే కదా పెద్దయినా మీరు?
నష్టమే. రైతు బతుకు నష్టమే.
అదే.
రేటు ఉంటేనే రైతు అమ్మకం సింగారు ఏ పంట అయినా కూడా.
అవునా?
ఇంకా పంట లేకపోతే రైతుని ఎవరు బాగా చేయలేరు, ఏ గవర్నమెంట్ కూడా.
కష్టంలే. ఎందుకంటే
కరెంట్ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పోతుందో. కరెంటు సరిగా ఉండవు, నీళ్ళు తక్కువ ఒక పారి. ఇవాళ రేపు అవుతుంది, ఇంకో రెండు నాలుగు కానీ కట్టుకొని నిద్రలు కాయాల రాత్రి.
నిద్ర కాయాల్సిందే రాత్రి.
పురుగు అనక పుట్టనక నిద్ర లేక చలికి
చాలా కష్టమే పెద్దయినా.
చాలా కష్టాలు ఉన్నాయి సార్ మాకు రైతులకి.
ఇప్పుడు వరకు ఎన్ని కోతలు కోసారు పెద్దయినా ఇది?
ఇప్పుడు
కోతకి ఎంత వస్తుంది ఇప్పుడు రేట్?
కోతకి ఏం వస్తుంది సార్, ఓ పారి 250 పోయింది హైదరాబాద్లో. ఓ పారి మరుస కోతకు 750 పోయింది.
బాగానే పోయింది, 700.
ఇంకా అప్పుడు పోసి వచ్చిన పంటని మళ్ళీ మొన్న తెంపింటే ఓ పారి 400 పోయింది మొన్న.
400. పర్లేదు. అంటే ప్రతిసారి కోతకి ఎంత బాక్సులు, ఎన్ని బాక్సులు అవుతున్నాయి?
ఫస్ట్ కోత ఎనిమిది అయిండే.
ఎనిమిది.
నాలుగు అయిండే ఫస్ట్, మరే మారి కోత ఎనిమిది అయిండే.
ఎనిమిది.
ఎనిమిది అయింటే వాటికి చిన్న దుడ్లే చూసినది మొన్న 400 పోయినాయి.
400 పోయినాయి. మామూలు లేదు ఇంకా.
400 పైన బాలయ్య.
లేకపోతే చాలా నష్టపోయిన బాడీ 70 సెంట్లు అంటే కూడా ఒక
60-70 బాక్సులు, 50 బాక్సులు అవుతుంది. పైన సరఫరా ఏమిటి పెట్టుబడి ఇప్పుడు తీసుకుంటుంది కాపు.
అవును. పర్లేదు. ఇంకా ఎన్ని నెలలు ఉంటుంది పెద్ద ఇది?
మందులు కొట్టుకోలేదు ఇంకా నెలన్నర.
నెలన్నర. ఒక 10 కోతలు అవుతుంది ఇంకా.
2 నెలల ఇప్పుడు స్టార్టింగ్లో ఉంది ఇది, ఇంకా పాయం ఉంది. పెట్టుబడి
అదే చూస్తున్నాం కదా, ఆడాడ పండు అయింది.
పెట్టుబడి కాయ బాగుంది.
కరెక్ట్ టైంకి మందులు కొట్టాలను.
కొట్టాలి సార్, కొట్టకపోతే పూత మక్క రాలిపోదు.
మొక్క రాలిపోతుంది. ఎన్ని రోజులు కొట్టాలి పెద్దయినా?
వారానికి కొబ్బరి కొట్టాల్సింది.
వారానికి ఒకసారి. అంటే
పెట్టాలంటే ఇప్పుడు దీనికి అర్ధ లీటర్ తేవాల్సింది తెచ్చినప్పుడల్లా.
Half litre.
Half లీటర్కి 500 600 అవుతుంది.
ఓయబ్బా.
దాంట్లో పొడిస్తాడు. మళ్ళీ పంపులకి.
ఎందుకు కొడతారు పెద్దయినా అది? పూత రాలిపోకుండా ఉండడానికే, మచ్చకా?
పూతకి, మచ్చకి, దోమ ఆడనీక, ఒక లద్దె పురుగుకి అన్నిటికి కొట్టాల్సిందే.
ఇప్పుడు వరకు అయితే మొత్తానికైతే పర్లేదు కదా పెద్దయినా టమాటా?
ఏడు బాగా కొట్టింది. ఇప్పుడు రేటు పెరిగి కూడా 20 నెలలు నెల అవుతుంది.
అవునా? ఇంకా మంచి కంపెనీ అంటే 44 ఏను.
44 8 సహా అట, మాకేం సహా అంటే మాకు తెలియదు. 448 తెచ్చుకున్నాం.
ఇదే ఫస్ట్ టైమా పెద్దయినా వేయడం? ఇంతకుముందు ఎప్పుడైనా వేసిండ్రా?
ఇదే ఫస్ట్ సార్ నాది.
ఇదే ఫస్ట్.
ఫస్ట్ ఇదే.
అవునా? ఫస్ట్
నా అప్పుడు నాడుతుంటున్నప్పుడు అప్పుడు ఏడ 100 150 పోతున్నప్పుడు బాక్సులు 120 పోతే అప్పుడు మళ్ళీ ఏ చాలా న్యాయం వస్తుంది దాంట్లో.
ఇప్పుడు కొద్ది మేలు అప్పుడు కొద్ది.
ఇప్పుడు కొంచెం మేలు.
పంట అయితే బాగానే ఉంది పెద్దయినా.
బాగానే ఉంది, తీసుకుంటుంది ఇప్పుడు కాపు.
ఒకవేళ కొట్టిన లాభం అన్న ఎకరాకి ఎంత కొడతారు పెద్దయినా లాభం?
ఎకరాకి లక్ష రావచ్చు, 2 లక్షలు రావచ్చు, 3 లక్షలు రావచ్చు. రేటుని బట్టి అది.
రేటుని బట్టి మినిమం 500 పోయినా అంటే కొట్టచ్చు.
మినిమం 500 అయితే దుడ్లు కాదు ఇంకా అది. రైతు బాగుపడతాడు.
అవునవును.
దాన్ని అప్పులు తెచ్చుకునే కాడ మంచి చెడ్డ కూలి నాలు పెట్టుబడులు ఇట్లాంటివి కవర్ చేసుకుంటాడు అన్నమాట.
అవునవును. సరే సరే పెద్దయినా, పంట అయితే బాగుంది. కంపెనీ 44 అంటే కదా?
448.
448.